Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Montha తుఫాను తీరం దాటే సమయం ఆసన్నమైంది. ప్రస్తుతం నేను మచిలీపట్నంలో ఉన్నాను. మచిలీపట్నంలో ఆకాశం ఒక్కసారి మీరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. తుఫాను తీరం దాటే సమయంలో వచ్చే కారు మబ్బులు ఇక్కడ చూస్తుంటే మొత్తం మచిలీపట్నం మొత్తాన్ని కమ్మేశాయి. చూడొచ్చు, మొత్తం అంతా కూడా మచిలీపట్నం కాదు, ఇటు కాకినాడ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మొత్తం తీర ప్రాంతం అంతా కూడా మచిలీపట్నం నుంచి బాపట్ల వరకు కూడా మొత్తం అంతా ఇదే సిచ్యువేషన్ కనబడుతుంది. వ్యూ చూస్తూ ఉంటే మొత్తం అంతా అంటే నిన్నటి వరకు కూడా చిన్నపాటి వర్షమే పడింది, కానీ ఈ రోజు నుంచి రేపు రాత్రి వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఒక్కసారి మనం ఇక్కడ మచిలీపట్నంతో పాటు మచిలీపట్నం పైన వ్యూ చూడొచ్చు. మొత్తం మచిలీపట్నాన్ని కూడా ఒక నల్ల మబ్బులు కమ్మేశాయని ఇక్కడ వ్యూ చూస్తుంటే అర్థమైపోతుంది. అయితే మనకి లైట్ హౌస్ కనబడుతుంది. సో సముద్రం దానికి దగ్గరలో ఉంది. అంటే ఇక్కడ నుంచి జస్ట్ ఒక 12 కిలోమీటర్లు మాత్రమే. అంటే నేను మచిలీపట్నం సెంటర్లో ఉన్నాను, ఇక్కడ నుంచి 12 కిలోమీటర్లు మాత్రమే మచిలీపట్నం దగ్గర బీచ్ ఉంటుంది. అంటే ఒక్కసారి విజువల్ కనుక ఒకసారి వైడ్ ఫ్రేమ్లో చూస్తే మొత్తం ఒక సుడిగుండం లాగా ఇక్కడ మొత్తం మేఘాలన్నీ కూడా రౌండ్గా తిరుగుతూ ఉంటున్నాయి. అయితే ఒక బేసిక్గా చాలా వరకు కూడా తుఫాను సమయంలో ఏంటంటే ఇటువంటి మబ్బులన్నీ పూర్తిగా కమ్మేసి ఉంచితే పూర్తిగా వర్షం పడిన తర్వాతే మబ్బులన్నీ కూడా క్లియర్గా వెళ్ళిపోతుంటాయి. కానీ ఇక్కడ పరిస్థితి అట్లా లేదు. మొత్తం ఇక్కడంతా చూడొచ్చు, ఇవన్నీ కూడా బేసిక్గా తూర్పు సైడ్ అంటే మనకి ఏదైతే బంగాళాఖాతం ఉందో అటు నుంచి మనకి ఊళ్ళోకి రావాలి. కానీ ఇక్కడ మచిలీపట్నాన్ని రౌండ్గా చుడుతున్నట్టుగా కూడా విజువల్లో కనబడుతుంది. మేఘాలన్నీ కూడా ఒక రౌండ్ వేస్తున్నట్టుగా కూడా మచిలీపట్నం చుట్టూ తిరుగుతున్నట్టుగా కూడా ఒక అద్భుతంగా వ్యూ కనబడుతుంది. ఒక సైడ్ అంతా కూడా పూర్తిగా కారు మబ్బులు కమ్మేస్తే మరో సైడు అక్కడ తెల్లగా కనబడుతుంది ఆకాశం. సో నిజంగా ఒక అద్భుతమైన విజువల్ ఇక్కడ మచిలీపట్నంలో మనం చూస్తున్నాం. అయితే తీరానికి కేవలం ఇంకా 250 నుంచి 300 కిలోమీటర్ల దూరం మాత్రమే ఈ మోంతా తుఫాను కేంద్రీకృతమైన నేపథ్యంలో పూర్తిగా ఎఫెక్ట్ అనేది ఇటు కాకినాడ, యానం, మచిలీపట్నం పైన అతి భారీగా ఉండబోతోంది. తుఫాన్ ఐ అనేది అంటే మనం చూస్తున్న ఏదైతే ఈ విజువల్ ఉందో ఇటువంటి విజువల్ అనేది మనకి తుఫాన్ ఐ రూపంలో ఇక్కడ తీరం దాటే సమయంలో వస్తుంది. అది దాదాపుగా ఒక తుఫాన్ ఐ అంటే 50 నుంచి 70 కిలోమీటర్ల అది వైశాల్యంతో ఉంటుంది. అంటే ఒక తుఫాన్ ఐ తుఫానే దాదాపు 200-300 కిలోమీటర్ల వైశాల్యంతో ఉంటే అది ఐ మాత్రమే 50 నుంచి 70 కిలోమీటర్ల వైశాల్యంతో ఉంటుంది. అది ఎక్కడైతే తీరం దాటుతుందో అక్కడ పెను తుఫాను అంటే ఒక భారీ వర్షం, అతి భారీ వర్షం ఇక్కడ పడే అవకాశం ఉంటుంది. అది యానం దగ్గర నుంచి కాకినాడ, యానం, మచిలీపట్నం మధ్యలో అది తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్ ఏదైతే కనబడుతుందో ఈ విజువల్కి సంబంధించి మొత్తం అంటే భారీ వర్షాలు కాసేపట్లో మొత్తం మచిలీపట్నం మొత్తాన్ని భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. కాకపోతే ఇక్కడ మనం చూస్తున్న విజువల్ ప్రకారం చూస్తుంటే ఇది ఖచ్చితంగా విజయవాడ వరకు కూడా ఇదే విధమైన వాతావరణం ఉండే అవకాశం కనబడుతోంది. పూర్తిగా తెల్లవారుజామున దాదాపు ఇప్పుడు 9 గంటల సమయం అవుతున్నప్పటికీ కూడా పూర్తి చీకటిగా మారిపోయింది మచిలీపట్నం. సో ఆ రేంజ్లో ఇక్కడ వాతావరణం ఉందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రజలంతా కూడా ఆల్మోస్ట్ ఈ సమయానికంతా మామూలుగా అయితే ఫుల్ బిజీగా ఉండే రోడ్లన్నీ కూడా పూర్తిగా ఖాళీగా కనబడుతున్నాయి. ఇప్పటికే అధికారులందరూ కూడా అలర్ట్ జారీ చేశారు. ఎవరిని కూడా పైకి రోడ్ల మీదకి రావద్దు, అత్యవసరం అయితే తప్ప రావద్దని చెప్తున్నారు. మోస్ట్ ఉన్న వాళ్ళంతా కూడా నిత్యావసర సరుకులు అంటే రేపు, ఇవాళ రేపు మోస్ట్లీ రేపు రాత్రి వరకు కూడా అతి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో పూర్తిగా ప్రజలందరూ కూడా కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడానికి మాత్రమే బయటకు వస్తున్నారు. బిజీ బిజీగా ఉండే రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారిపోయాయి. మోంతా తుఫాన్ ఎఫెక్ట్ చాలా గట్టిగా ఉండబోతుందని చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే సముద్రం అయితే అల్లకల్లోలంగా ఉంది. బీచ్లో రెడ్ అలర్ట్ని అయితే జారీ చేశారు. ఎవరిని పర్యాటకులను కూడా ఎవరిని అయితే వెళ్ళనివ్వడం లేదు. మరోవైపు పునరావాస కేంద్రాలు కూడా భారీ సంఖ్యలోనే ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వచ్చేసారు. మరోవైపు కలెక్టరేట్లో కమాండ్ కంట్రోల్ రూమ్లు పెట్టేశారు. ఎక్కడికక్కడ ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. బయటకు ఎవరిని రానివద్దని చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే మచిలీపట్నం దగ్గర పరిస్థితి అయితే అత్యంత భయానకంగా ఉంది. భారీ వర్షము విరుచుకుపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. తుఫాన్ రూపంలో దాదాపుగా 24 గంటల పాటు ఎవరూ కూడా బయటకు రాకుండా ఉండగలిగితే కనుక తుఫాను ఒకవేళ వచ్చినా కూడా ప్రమాదం తప్పే అవకాశం ఉంది. కానీ ఏవైతే పాత బిల్డింగ్లు ఉన్నాయో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే మచిలీపట్నంలో వాతావరణం అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. కానీ తుఫాను ముందు వచ్చే ఈ క్లైమేట్ చూస్తే అంతే భయంకరంగా కూడా ఉంది. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, మచిలీపట్నం నుండి.